Audio Jungle.
Divyadarshini ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ రిపోర్టర్ బాబు. విశాఖపట్నం నుంచి గోవిందా హరి గోవిందా, జై వెంకటరమణ గోవిందా అంటూ ప్రముఖ పాత్రికేయులు, సీనియర్ జర్నలిస్ట్ ఎంవిఎన్ మూర్తి గారు అలియాస్ పొట్టుమూర్తి గారు అంటారు. ఆయన ఆయన మిత్రులతో కలిసి ఈరోజు విశాఖపట్నం నుంచి కాలినడకన తిరుపతికి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే నిమిత్తం బయలుదేరారు. వారి యొక్క మనోగతాలను, వారు ఎందుకు ఈ పాదయాత్ర చేపట్టారో వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. మూర్తి గారు నమస్కారం.
నమస్కారం సార్.
చెప్పండి, మీరు ఎందుకు
నమో వెంకటేశాయ. ఇది భగవంతుని సంకల్పమే తప్ప నా ఇదేం లేదు. గత ఐదారేళ్లుగా నేను శ్రీ వెంకటేశ్వరుని విశాఖపట్నం నుంచి తిరుమల కాలినడకన వెళ్తూ శ్రీవారి పాదపద్మాలు దర్శించుకోవాలన్న బలమైన సంకల్పంతో ఉన్నాను. బట్ శ్రీవారి అనుగ్రహం ఇన్నాళ్ళకి కలిగింది. చాలామంది మీ వయసును బట్టి ఇది రిస్క్ తీసుకోకండి అన్నారు. సంపాదన కోసం వయస్సుతో సంబంధం లేనప్పుడు ఒక యాత్రకి, ఒక పుణ్యక్షేత్రానికి, ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మాలు దర్శించడానికి వయసుతో సంబంధం ఏంటి? నేను సంకల్పించలేదు, ఇది భగవంతుడు సంకల్పించిన యాత్ర. ఇది ఆయనే తన దగ్గర సురక్షితంగా తీసుకెళ్తారు, మరలా సురక్షితంగా ఇంటికి చేరతారనే బలమైన నమ్మకంతో, ఆ వెంకటేశ్వరుని మీద ఉండే అపారమైన నమ్మకంతో నేను బయలుదేరుతున్నాను. నా వయసుకి దీనికి సంబంధం లేదు. ఓం నమో వెంకటేశాయ. నాతో పాటు నా మిత్రుడు బెహరా విద్యాసాగర్ కూడా కాలినడకన రావడానికి నాతో పాటు ఉండి సహకరించడానికి ఎంతో ఇచ్చేశారు. ఆయన కూడా వెంకటరమణమూర్తి అనుగ్రహంతో ఆయన ఈ పాదయాత్ర చేపట్టారు. దారి పోవడం కూడా ఇది మన హిందూ మతం తాలూకు గొప్పదనం కూడా ఎలా ఉందో ఏంటో తెలుసుకుందామని, అదేవిధంగా హిందూ భక్తులు తాలూకా ఇది తెలుసుకొని వారి మనోభావాలు కూడా తెలుసుకొని ఆ విధంగా కొంత నేను హిందూ ధర్మ ప్రచారానికి కూడా కృషి చేయాలని సంకల్పించాను. జై శ్రీమన్నారాయణ.